నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రకరకాల కారణాలతో, అలాగే వ్యక్తిగత కారణాలు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, ఇతర సమస్యలతో కొంతమంది ప్రవాసులు బలవన్మరణానికి పాల్పడుతూ ఉన్నారు. అలాగే వాళ్ళు బలవన్మరణానికి పాల్పడే ముందు తమ యొక్క కుటుంబం గురించి ఆలోచించాల్సి ఉంటుంది. తమ యొక్క కుటుంబం కోసం దేశం కాని దేశానికి వచ్చి ఎన్ని అవమానాలు పడినా, ఎన్ని కష్టాలు వచ్చినా అన్నీ తట్టుకుని నిలబడి వాళ్ళ కోసమైతే మనం ఇక్కడ ఉన్నామన్నా అవన్నీ మర్చిపోయి క్షణికావేశానికి లోనయ్యి, అలాగే మానసికంగా బలం ఏదైతే ఉందో మానసిక బలం లోపించి చాలా మంది ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉన్నారు. తాజాగా కువైట్లోని హవల్లీ ప్రాంతంలో ఒక ఆసియా ప్రవాసుడు నిప్పంటించుకొని ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కు పోలీసులకు సమాచారం అందింది. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని మృతదేహాన్ని పరిశీలించి తదుపరి విచారణ కోసం మృతదేహాన్ని ఫోరెన్సిక్ విభాగానికి తరలిస్తూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. ఈ వ్యక్తి ఆత్మహత్యకు గల కారణాలు తెలియాల్సి ఉందని చెప్పి ఈయనే ఆత్మహత్య చేసుకున్నారా లేకపోతే ఎవరైనా ఇలా చేసి ఆత్మహత్యగా చిత్రీకరించారా అన్న విషయాలు తెలియాల్సి ఉందని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఏదైనా సమస్య వచ్చితే దాన్ని ఎదుర్కొందామన్నా ఎదుర్కోవాల్సిన అవసరం కూడా లేదు. ఆ యొక్క సమస్య వచ్చినప్పుడు గట్టిగా నిలబడితే ఆ యొక్క సమస్య నిన్ను చూసి భయపడి పారిపోతుందన్నా. దయచేసి ఎవరు ఇటువంటి పనులు చేయకూడదని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.